Welcome to T eighteen news. మన ఛానల్ మననేస్తం. మంచిర్యాల జిల్లా కేంద్రంలో మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు, రాజ్యసభ సభ్యుడు మందాడి అనిల్ కుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు అనాథలు, వయోవృద్ధులు, మానసిక వికలాంగుల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ అధ్యక్షతన జరిగింది. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ మాట్లాడుతూ, యాదవ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ఎంపీ మందాడి అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కల్వరి అనాథ ఆశ్రమంలో అనాథలు, వయోవృద్ధులు, మానసిక వికలాంగుల మధ్యలో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అనంతరం అన్నదానం, ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కల్వరి అనాథ ఆశ్రమం మేనేజింగ్ డైరెక్టర్ కుమార్, తెలంగాణ రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు చేగొండ రాజన్న యాదవ్, మంచిర్యాల నియోజకవర్గ అధ్యక్షులు మారం రఘు యాదవ్, చెన్నూరు నియోజకవర్గ కార్యదర్శి కేశవేని సత్యనారాయణ యాదవ్, మందమర్రి మండల ఉపాధ్యక్షులు సందనవేణి మల్లేష్ యాదవ్, కార్యదర్శి చిట్టవేణి కొమరన్న యాదవ్, రాజబాబు యాదవ్, సొసైటీ ఉపాధ్యక్షులు చిల్ల రమేష్ యాదవ్, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన యాదవ్ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి అంజన్ కుమార్ యాదవ్ గారి కుమారుడు మరి రాజ్యసభ సభ్యునిగా ఎన్నికై ఎన్నికైన సందర్భంగా అన్నగారికి ప్రత్యేకంగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మా young and dynamic youth leader మరి అనిల్ కుమార్ యాదవ్ అన్నగారి జన్మదిన వేడుకలు ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కల్వరి అనాథ ఆశ్రమంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమం, మరి వారికి ఫ్రూట్స్ కూడా ఇక్కడ అనాథలకు, వృద్ధులకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన మరి ముఖ్య నాయకులు, ముఖ్య అతిథులుగా మరి జిల్లా అధ్యక్షులు చేగొండ రాజన్న యాదవ్ గారు, మరియు నియోజకవర్గ మంచిర్యాల నియోజకవర్గ అధ్యక్షులు మారం రఘు యాదవ్ గారు, మరి అదేవిధంగా మందమర్రి మండల ఉపాధ్యక్షులు సందనవేణి మల్లేష్ గారు, మరి కార్యదర్శి చిట్టవేణి కోమరయ్య గారు, మరి కేశవేణి సత్యనారాయణ గారు, దాడి రాజబాబు గారు, మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఈ అనాథాశ్రమ యాజమాన్యానికి, కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.